వచ్చి పదకొండు నెలలు కూడా కాలేదు. ఈరోజు మన గత పరిపాలించినటువంటి హరీష్ రావే కానీ, కేటీఆరే కానీ వీళ్ళందరూ కూడా అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఈరోజు ఎన్నో విమర్శలకు దారితీస్తున్నారు. నిజంగా పది సంవత్సరాలలో ముందు మన రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్రము అది హైదరాబాద్ మనకు వచ్చినందువల్ల ధనిక రాష్ట్రంగా దేశంలోనే ముందున్న సంగతి తెలుసు. అలాంటి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఏడు లక్షల కోట్ల అధిక భారాన్ని, రుణ భారాన్ని కూడా మన ప్రభుత్వ గత ప్రభుత్వం మన ప్రజల మీద మోపిన సంగతి తెలుసు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము ధనము కూడా ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబం వద్దనే ఉన్న సంగతి కూడా ప్రజలందరూ గ్రహించే మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించి ఈరోజు ప్రజల చెంతకు తీసుకొచ్చిన ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలదే. ఈరోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న విజయోత్సవ సందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు వేములవాడలో మొన్ననే వంద కోట్ల రూపాయలతోటి గుడి అభివృద్ధి చేపడుతున్నందుకు నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాబో కాలంలో అసలు రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కాకుండా అతనికి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈరోజు ప్రతిపక్షాలను కోరుతున్నాం. అలాగే మీరు పది సంవత్సరాలలో ఎలా దోసుకున్నారో, మీరు ఎన్ని కుంభకోణాలు ఉన్నారో, మొన్ననే కవిత ఆరు ఆరు నెలలు జైలుకి వెళ్ళిన సంగతి కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఇంకా మీకు పాపం పండింది. మీరు ఇలాగనే ఆయన ఒక ప్రభుత్వాన్ని అటంకపరిచినట్టయితే రాబో కాలంలో తెలంగాణ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికే మీకు తగిన శాస్తి తెచ్చారు, మేమే తెలంగాణ తెచ్చినామని తెలంగాణను మొత్తం దోచుకున్న దాన్ని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో యోధాన యోధులైనటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రజల వద్దకు చేరవేస్తున్నారు. ఈరోజు సన్నబియ్యానికి ఐదు వందల సబ్సిడీ కూడా రైతుల అకౌంట్లలో ఆల్రెడీ వేయడం జరిగింది. ఇలా ప్రతి దాన్ని కూడా చెప్పిన బోకస్ మాటల్లో గత ప్రభుత్వాలు చెప్పింది కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పిన ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. రాబో కాలంలో మన స్థానిక సంస్థలు రాబోతున్నాయి. అందుకు మనం మద్దతుగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరినీ కూడా స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ కానుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ వరకు కూడా కాంగ్రెస్ ఓటేసి అత్యధికంగా మెజార్టీ ఇచ్చినట్టయితే మన రేవంత్ రెడ్డి గారికి బలం చేకూరుతుంది. ఇంకా రాబో కాలంలో ఎన్నో బృహత్తరమైన పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క గజ్వేల్లో కొందరు పార్టీలు పూటకో పార్టీ మార్చి ఆయన స్వలా స్వలాభ అపేక్షకు చేసుకున్నటువంటి కొందరు వ్యక్తులు రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఓన్లీ రోడ్లు, బిల్డింగ్లే తప్ప బీదవారికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. నిజంగా.